మంచు వారి విష్ణు డార్లింగ్ ప్రభాస్ ను చిక్కులో పాడేశాడు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ చేయబోతున్న స్పిరిట్ సినిమాలో అవకాశం కోసం విష్ణు అర్జీ పెట్టుకున్నాడు ఇలా అర్జీ పెట్టుకోవడం సమస్య కాదు గాని ఆ తర్వాత ఆయన చేసిన కామెంట్లే పెద్ద సమస్యగా మారాయి డార్లింగ్ ప్రభాస్ ను చిక్కులో పాడేశాయి డార్లింగ్ ప్రభాస్ కల్కి విజయంతో జోర్ మీద ఉన్నాడు తాజాగా మంచు విష్ణు లీడ్ రోల్ చేస్తున్న కన్నప్ప సినిమాలో కీలక పాత్ర పోషించాడు నా సినిమాలో ప్రభాస్ నటిస్తున్నాడు అంటూ చాలా సందర్భాల్లో మంచు విష్ణు గర్వంగా చెప్పుకున్నాడు కూడా వరకు అంతా బాగానే ఉంది కానీ రీసెంట్ గా విష్ణు చేసిన ఏ ప్రభాస్ కు తలనొప్పి తెచ్చిపెట్టేలా ఉంది సందీప్ రెడ్డి వాంగ దర్శకత్వంలో ప్రభాస్ చేయబోతున్న స్పిరిట్ సినిమాలో నటించాలన్న ఆసక్తితో ఆ సినిమా ఆడిషన్స్ కు తాను అప్లై చేసుకున్నట్లు విష్ణు సోషల్ మీడియాలో చెప్పుకొచ్చాడు అంత ఆగకుండా చూడాలి ఏం జరుగుతుందో అని కూడా కామెంట్ చేశాడు అంటే తాను తన సినిమాలో ప్రభాస్ కు అవకాశం ఇస్తే ప్రభాస్ ఆయన సినిమాలో తనకు అవకాశం ఇస్తాడో లేదో చూస్తానని విష్ణు అన్నట్లే కదా అని అంతా అనుకుంటున్నారు ఇది ప్రభాస్ కు తలనొప్పి తెచ్చినట్లే కదా అని ప్రశ్నిస్తున్నారు వాస్తవానికి స్పిరిట్ సినిమాలో నటించే వాళ్ళ విషయం దర్శకుడు సందీప్ రెడ్డి చూసుకుంటాడు నటీ నట్లను ఆయనే ఖరారు చేస్తాడు ఆడిషన్స్ దరఖాస్తు చేశాడు కాబట్టి మంచు విష్ణు అవసరం అనుకుంటే తీసుకుంటాడు లేదంటే లేదు ఇక్కడ ఎటొచ్చి చిక్కులో పడింది ప్రభాసే ఎందుకంటే కన్నప్ప సినిమాలో ప్రభాస్ కు మంచు అవకాశం ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు ప్రభాస్ సినిమాలో మంచు వారికి అవకాశం రాకుంటే ఏదో పెద్ద రచ్చయి కూర్చొనే అవకాశం ఉందనేది కొందరి వాదన ఇది నిజంగానే ప్రభాస్ కు ఇబ్బందికర పరిణామం కదా అసలు ఆడిషన్స్ కు విష్ణు అప్లై చేసి ఊరుకుంటే అయిపోయేది కానీ ఏం జరుగుతుందో చూడాలి అంటూ ఆ కామెంట్ కూడా చేయడం అది సోషల్ మీడియాలో కావడమే ఇదో పెద్ద స్టంట్ అని న్యూట్రల్ జనాలు చర్చించుకుంటున్నారు అనవసరంగా అటు ప్రభాస్ కు ఇటు సందీప్ రెడ్డి వాంగాను ఇద్దరిని విష్ణు ఒకేసారి ట్రాప్ లోనికి దింపాడని కామెంట్ చేస్తున్నారు సుమారు మూడు వందల కోట్ల భారీ బడ్జెట్ తో స్పిరిట్ మూవీ నిర్మాణం అవుతుంది భద్రకాళి పిక్చర్స్ పతాకంపై టీ సిరీస్ కూడా భాగమై ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు ఇందులో ప్రభాస్ మూడు డిఫరెంట్ లుక్స్ తో కనిపించబోతున్నాడని వార్త ఇప్పటికే ఫ్యాన్స్ కు ఫుల్ కిక్ ఇచ్చేసింది ఇంతలో మంచు విష్ణు మధ్యలో తన ప్రస్తావన తెచ్చాడు అన్ని కుదిరితే ఏదైనా ముఖ్యమైన రోల్ లో విష్ణుని చూసే అవకాశం కూడా స్పిరిట్ లో కుదరొచ్చు అందుకే ఈ సినిమాపై ఇన్నాళ్ళు ఉన్న అంచనాలు ఇప్పుడు మరో టర్న్ తీసుకుంటారు खिता